Hello friends, welcome to Mana Health and More. Friends, చిరునవ్వును అందంగా, పళ్ళపై ఉన్న గారెను, పచ్చని రంగును తొలగించే ఒక బెస్ట్ రెమెడీ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పళ్ళపైన పచ్చని రంగు, దంతాల వెనకాల పళ్ళ సందుల్లో గార పేరుకుపోవడం మనం చూస్తూనే ఉంటాం. అలాగే కాఫీ, టీ, సిగరెట్ వంటివి తాగడం, గుట్కా, పాన్ వంటివి వేసుకోవడం వలన కూడా పళ్ళు పచ్చగా మారడమే కాదు, దంతాలపైన గార కూడా ఎక్కువగా తయారవుతుంది. అయితే పచ్చని పళ్ళను తెల్లగా ఎలా మార్చుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెమెడీ పళ్లకు ఎలాంటి హాని కలిగించకుండా దంతాలను తెల్లగా మార్చుతుంది. ఈ చిట్కాలో మన మెయిన్ ఇంగ్రీడియంట్ క్యారెట్. క్యారెట్లో ఉండే పోషకాలు పళ్ళపై పేరుకున్న పచ్చని రంగును, గారను తొలగించడానికి చక్కగా హెల్ప్ చేస్తుంది. రోజు ఒక క్యారెట్ని నమిలి తినడం వలన ఆరోగ్యంగా ఉండడమే కాదు, పళ్ళు శుభ్రపడతాయి. ఇది పళ్ళను బలంగా, తెల్లగా మార్చేందుకు హెల్ప్ చేస్తుంది. అయితే ఈ రెమెడీ కోసం క్యారెట్ని శుభ్రంగా కడిగి గ్రేటర్తో తురమండి. ఇలా తురిమి ఒక అర టీ స్పూన్ వరకు క్యారెట్ తురుమును తీసుకోవాలి. చూడండి, ఒక అర టీ స్పూన్ అంతా క్యారెట్ తురుమును తీసుకోండి. మన సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు పళ్ళపై ఉన్న గారెను చాలా ఈజీగా తొలగిస్తుంది. అలాగే నోటిలో ఉన్న బ్యాక్టీరియాను కూడా నశింపజేస్తుంది. ఒక పావు టీ స్పూన్ అంతా ఉప్పుని తీసుకోవాలి. మన థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దంతాలను తెల్లగా, బలంగా, ఆరోగ్యంగా మార్చడానికి ఉపయోగపడతాయి. పసుపుని కూడా ఒక పావు టీ స్పూన్ అంతా తీసుకోవాలి. మన ఫోర్త్ ఇంగ్రీడియంట్ బేకింగ్ సోడా, అంటే వంట సోడా. బేకింగ్ సోడాను చాలామంది పళ్ళపైన యూజ్ చేయడానికి చాలా భయపడిపోతుంటారు. కానీ బేకింగ్ సోడాను తగు మోతాదులో యూజ్ చేస్తే మాత్రం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. ఇది పళ్ళపైన పేరుకున్న గారను, పచ్చని రంగును తొలగించడానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ రెమెడీ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు, చూడండి, ఇంత క్వాంటిటీ బేకింగ్ సోడాను తీసుకోండి. మన లాస్ట్ ఇంగ్రీడియంట్ నిమ్మరసం. నిమ్మరసం పళ్ళపైన పేరుకున్న పచ్చని రంగును తొలగించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక 2 టీ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని తీసుకోవాలి. బాగా మిక్స్ చేయండి. ఇలా తయారు చేసిన ఫార్ములాతో పళ్ళను తోమితే పళ్ళు చాలా తెల్లగా, అందంగా మెరుస్తాయి. మీరు వాడే టూత్ బ్రష్తో ఇలా తీసుకొని దంతాలపై సర్కులర్ మోషన్లో ఒక 2 నిమిషాలు పళ్ళను నిదానంగా అన్ని దంతాలను బాగా తోమి ఆ తర్వాత వాటర్తో క్లీన్ చేయాలి. అలాగే ఈ రెమెడీతో నోటిలో ఉన్న దుర్వాసన, బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. పళ్ళపైన గార, పచ్చని రంగు ఎక్కువగా పేరుకుపోయి ఉంటే 10 రోజులకు ఒకసారి ఈ రెమెడీని ట్రై చేయండి. ఒక 3-4 సార్లు ఈ రెమెడీతో పళ్ళను తోమితే పళ్ళు చాలా క్లీన్గా, తెల్లగా మారిపోతాయి. ఈ రెమెడీ చాలా బాగా యూజ్ అవుతుంది మీ పళ్ళను ఆరోగ్యంగా, తెల్లగా మార్చడానికి.
సో ఫ్రెండ్స్, ఈ చిన్న చిట్కాతో దంతాలను మిలమిల మెరిపించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ beauty tips కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.